మన భారతదేశంలో చెప్పుకోదగ్గ ప్రాంతాలు చాలానే ఉన్నాయండి. వాటిలో ప్రకృతి విలయానికి నాశనమైనటువంటి ప్రాంతాలు కొన్ని అయితే, మరికొన్ని ఆ విలయం తర్వాత బయటపడి వాటి ప్రాముఖ్యతని మనకైతే తెలియజేస్తాయి. వాటిలో ఒకటైనటువంటి పెరుమాళ్ళపాడులో ఉన్నటువంటి శ్రీ నాగేశ్వర స్వామివారి ఆలయం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం.
సో ఇక్కడ హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజేష్. ఈ రోజు వీడియోలో మనం చూడబోతున్నాము చేజర్లలో ఉన్నటువంటి శివాలయము. ఈ శివాలయం అనేది మనకి దాదాపుగా ఒక నాలుగు సంవత్సరాల ముందు వీళ్ళు ఈ పెన్నా నది నుంచి బయటికి తీయడం అయితే జరిగింది. ఇది దాదాపుగా రెండు వేల సంవత్సరాల నాటి శివాలయం అని చెప్తారు. కానీ ఆర్కియాలజిస్ట్ ప్రకారం ఇది రెండు వందల యాభై సంవత్సరాలు అని చెప్తున్నారు. అంటే వాళ్ళు చెప్పిన ప్రకారం ఇది పదిహేడవ శతాబ్దంలో నిర్మించినట్టు చెప్తున్నారు దీన్ని.
నేనైతే మా గూడూరు నుంచి చేజర్లలో ఉన్నటువంటి పెరుమాళ్ళపాడుకైతే బయలుదేరామండి. మా గూడూరు నుంచి దాదాపుగా ఒక అరవై ఐదు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. దారి మధ్యలో చాలా చాలా అందమైన ప్రదేశాలు అయితే ఉన్నాయండి. వాటిని అయితే మిస్ కాకుండా చూడండి. మీకోసం అయితే వీడియోలో ఉంచాను. ఇక్కడ ఈ ఆర్చ్ని గమనించండి. ఈ ఆర్చ్ అనేది మా తాళమ్మ అమ్మవారి ఆలయం అండి. ఈ అమ్మవారు మా గూడూరికి గ్రామ దేవత. ఇప్పుడు మేమైతే గూడూరు నుంచి నెల్లూరుకు వెళ్ళే హైవే మీద వెళ్తున్నాము. ఈ లైన్ అనేది మనకి కోల్కతా టు చెన్నై అనేది మెయిన్ హైవే ఇది. సో మనకి ఇక్కడ గూడూరులో ఇంతకు ముందు ఈ బ్రిడ్జ్ లేనప్పుడు పెద్ద పెద్ద వరదలు రావడం వల్ల ఈ రోడ్ అనేది కిందకు ఉండేది, కంప్లీట్గా కోసుకుపోయి మనకి ట్రాన్స్పోర్ట్ అనేది చాలా ఇబ్బందిగా ఉండేది. సో ఇప్పుడు మనమైతే మనుబోలు దగ్గరలో ఉన్నామండి. అంటే గూడూరు నుంచి మనుబోలు, మనుబోలు తర్వాత వీరంపల్లి ఒక రూట్ వస్తుంది. ఆ రూట్లో అయితే మనం వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడి నుంచి కంప్లీట్గా ఒక రూరల్ ఏరియా అనమాట. అలాగే ఫారెస్ట్ ఏరియా కూడా వస్తుంది. రోడ్ అయితే మాత్రం బ్రహ్మాండంగా ఉంటుందండి. ఎవరైతే మిస్ అవ్వకుండా చూడండి. మీకైతే బీజిఎం వేసి ఉంచుతాను, అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ మనకి ఎదురు కనబడుతుంది కదా, ఈ బ్రిడ్జ్ అనేది మనకి పొదలకూరికి వెళ్ళే రూట్లో అయితే వస్తుందండి. ఇది కడప లైను. ఇంతకు అది కూడా మనకి రీసెంట్గానే రీసెంట్ టైమ్స్లోనే కన్స్ట్రక్ట్ చేశారు.
సో మనకి పొదలకూరుకి వెళ్ళే దారిలో ఒక ఏరియా మాత్రం ఉంటుందండి, మామూలుగా ఉండదు. అంటే ఇక్కడ చెట్లు చూస్తున్నారు కదా, ఒక తోరణాలలాగా మొత్తం అల్లుకొని ఉంటాయి. అవైతే మాత్రం నిజంగా చాలా చాలా బాగా అనిపిస్తాయి నాకు. నేను ఎప్పుడొచ్చినా దీన్ని వీడియో తీయడానికైతే నేను ప్రయత్నిస్తాను, ఎందుకంటే అంత అద్భుతంగా ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడ మనం గమనించినట్లయితే ఇది పొదలకూరు జంక్షన్ అండి. మనము ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. స్ట్రైట్గా వెళ్ళినట్లయితే మనం కొలవాయి రూట్లోకి అయితే వెళ్తాము. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వెంకయ్య స్వామి తిప్ప అంటారు. ఇక్కడ కూడా స్వామివారు చాలా ఫేమస్. సో ఇక్కడ నుంచి మనకి వ్యూస్ అయితే మామూలుగా ఉండదండి. కంప్లీట్గా ఒక ఫారెస్ట్ ఏరియాలో వెళ్తున్నట్టయితే అనిపిస్తుంది. నిజంగా చాలా చాలా బాగుంటాయి. యాక్చువల్గా మాకైతే ఈ జర్నీ మాత్రం వేరే లెవెల్లో అనిపిస్తుంది. ఎందుకంటే నిన్న అంటే నేను వెళ్ళే ముందు రోజు మాత్రమే వర్షం అయితే పడింది. సో చూస్తున్నారు కదా చెట్లు ఎంత గ్రీనిష్గా ఉన్నాయో, నిజంగా కంటికి ఒక కనువిందులా అనిపించిందండి, అంత బాగా అనిపించింది. మనం ఇటువైపు వెళ్ళే దారిలో చాలా వరకు హార్టికల్చర్ ప్లాంట్స్ అయితే కనబడ్డాయండి. అలాగే వరి పొలాలు కొంచెం తక్కువ కనబడ్డాయి. అంటే మనకి ఇటువైపు ఎక్కువగా నిమ్మ అలాగే జామ వేస్తూ ఉంటారు పొదలకూరు అటువైపు. సో మనకి అవి కూడా చూస్తుంటే నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. మేమైతే చూస్తుండగానే చేజర్ల మండలానికి అయితే రీచ్ అయిపోయామండి. అక్కడి నుంచి ఆ పెట్రోల్ బంక్ నుంచి మనం రైట్ తీసుకున్నట్లయితే పెరుమాళ్ళపాడుకి అయితే వెళ్తాము.
మనమైతే ఇప్పుడు ఆల్మోస్ట్ గుడికి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉన్నాము. మనకి చుట్టుపక్కలంతా అడవి ఏరియా ఇది. చూడండి, మీకు నేను చూపిస్తాను ఇప్పుడు వీడియోలో. మనకైతే కొన్ని కొన్ని దగ్గరలో రోడ్ అయితే బాగాలేదండి, కొన్ని దగ్గర అయితే బాగానే ఉంది. బట్ మనమైతే వెళ్ళిపోవచ్చు బైక్ మీద వచ్చినట్లయితే.
సో మేమైతే మా గూడూరు నుంచి ఈ చేజర్ల మండలంలో ఉన్నటువంటి ఈ శివాలయానికి దాదాపుగా ఒక అరవై కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. మేమైతే మా మనుబోలు రూట్లో వచ్చాము. మనుబోలు రూట్లో నుంచి వీరంపల్లి రూట్లోకి ఎంటర్ అయితే మనకి అక్కడి నుంచి డైరెక్ట్గా పొదలకూరు, పొదలకూరు నుంచి స్ట్రైట్గా చేజర్ల. సో అక్కడి నుంచి మనకి ఒక రైట్ తీసుకున్నట్లయితే పెట్రోల్ బంక్ వస్తుంది. అక్కడి నుంచి రైట్ తీసుకున్నట్లయితే ఒక ఫోర్టీన్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉన్నాం మనం ఇప్పుడు. సో ఈ చుట్టుపక్కలంతా అడివే. ఇది చాలా చాలా బాగుంది జర్నీ అయితే మాత్రం. అంటే మనకి ఈరోజు క్లైమేట్ కూడా బాగా సహకరించింది.
అక్కడ పైన ఆకాశంలో జెట్ ఫ్లైట్ అయితే వెళ్తున్నట్టు కనబడిందండి. ట్రై చేశాను, బట్ అంత క్లియర్గా అయితే రాలేదు.
ఈ రూట్లో మనం అయితే జాగ్రత్తగా ఉండాలండి. ఇప్పుడే మనకు ఒక పాము అయితే కనబడింది. అంటే క్యాప్చర్ చేసే లోపల రోడ్డు దాటేసింది. మనకి గుడికి వెళ్ళే దారిలో మనం ఆల్మోస్ట్ ఒక టూ కిలోమీటర్స్ దగ్గర నుంచి మనకి ఒక మట్టి రోడ్డు అయితే వస్తుందండి. ఈ మట్టి రోడ్డు మీద వెళ్ళాల్సి ఉంటుంది. కంప్లీట్ ఆఫ్ రోడింగ్ ఇది ఇక్కడ నుంచి. సో అంటే రోడ్డు ఉండేది కానీ రోడ్డు అయితే ఇప్పుడు బాగాలేదు, కంప్లీట్ మట్టి రోడ్లా కనబడుతుంది. ఇది చూస్తున్నారు కదా, నా వెనకాల మీకు కనబడుతున్నట్టుంది. సో ఇక్కడ పెరుమాలపాడు రోడ్ నుంచి స్ట్రైట్గా వెళ్ళి రైట్ తీసుకోవాలండి ఇక్కడ నుంచి. సో మనం లోపలికి వచ్చిన తర్వాత రూట్ అయితే కన్ఫ్యూజ్ అవుతాం. మనకి ఇక్కడ ఒక అంగన్వాడీ స్కూల్ అయితే ఉంటుంది. సో ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత మనకి మ్యాప్స్లో అయితే చూపిస్తుంది ఇక్కడ వరకు. సో ఇక్కడ నుంచి మనము రైట్ అయితే వెళ్ళాలి. రైట్లో తీసుకున్నట్లయితే రైట్ వెళ్తాము. పదండి. సో ఈ రైట్లో వెళ్ళాలంట.
ఇక్కడ మనం రైట్లో వచ్చిన తర్వాత ఇక్కడ అంగడి కనబడుతుంది కదా, ఈ అంగడి నుంచి ఒక హండ్రెడ్ మీటర్స్ అయితే వెళ్ళాలండి. నేనైతే ఇక్కడ బై మిస్టేక్లో స్ట్రైట్గా అయితే వెళ్ళిపోయాను బ్రిడ్జ్ మీదకి. సో అంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనకి ఒక రైట్ అయితే వస్తుంది. సో అది కంప్లీట్గా మెటల్ రోడ్డు. సో దానిలో అయితే వెళ్ళినట్లయితే మనం గుడికి అయితే చేరుకుంటాం.
సో ఇక్కడ నా వెనక చూస్తున్నారు కదా, మనం ఇప్పుడైతే చేజర్లో ఉన్నటువంటి పెన్నా బ్రిడ్జ్ మీద అయితే ఉన్నాము. చూస్తున్నారా ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఇక్కడ లొకేషన్ అయితే మాత్రం. ఇప్పుడు మనం చూడబోయేటటువంటి ఈ శివాలయం అనేది నాలుగు సంవత్సరాల ముందు ఒక తవ్వకాలు అయితే బయటపడిందండి. అంటే ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులకి తెలుసు ఇక్కడ గుడి ఉండేదని. బట్ వాళ్ళు ఇక్కడ లాక్డౌన్ టైంలో వీళ్ళు అందరూ కలుసుకొని ఈ గుడిని అయితే బయటికి తీయడం అయితే జరిగిందంట. ఇక్కడ ఎందుకున్నానంటారా, నేనైతే రూట్ తప్పై కొంచెం ముందుకైతే వచ్చానండి. అక్కడ ఒక అంగడి అయితే ఉంది, అక్కడి నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. బట్ మేమైతే అనుకోకుండా స్ట్రైట్గా వచ్చేసాము. సో అందువల్ల మేమైతే బ్రిడ్జ్ మీదకి అయితే వచ్చేసాము. ఈ బ్రిడ్జ్ అనేది నిజంగా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇప్పుడు నీళ్ళు అయితే లేవు, బట్ ఒక్కసారి ఊహించుకోండి మనకి రైనీ సీజన్లో ఫుల్ ఇక్కడ వాటర్తో నిండిపోయి ఉంటే ఎలా ఉంటుందో, మామూలుగా ఉండదు. సో ఇక మనం ఆలస్యం చేయకుండా గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోదాము, పదండి.
మనం ఇందాక అసలు దీన్ని గమనించను కూడా గమనించున్నాం.
అదే అదే సో ఇదే అండి రూటు, కొంచెం కష్టంగా ఉంటుంది. మనకి బ్రిడ్జ్కి ముందే ఉంటుంది రూటు రైట్ సైడ్లో. యాక్చువల్గా నేను అంగడి కూడా మీకు చూపిస్తాను. అంగడి నుంచి మనకి ఒక హండ్రెడ్ మీటర్సే. మనకి ఫస్ట్ కనుక్కున్న అన్న కూడా కరెక్ట్గానే చెప్పారు. నెక్స్ట్ ఇంకొక అన్న వచ్చి మనకి చూపించారు ఇక్కడ రూట్ అనేది. సో ఇదంతా మెటల్ రోడ్డు. యాక్చువల్గా మనమైతే కొంచెం ముందుకైతే వెళ్ళిపోయాము. మనకి అంటే కొత్తగా వచ్చాం కాబట్టి మనకైతే తెలియలేదు. సో ఇక్కడ లోకలైట్స్ని అడిగితే వాళ్ళైతే మనకి హెల్ప్ చేశారు. సో ఇప్పుడు మనమైతే గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. నేనైతే చాలా ఎక్సైటింగ్గా ఉన్నాను. చేయకుండా చెప్పేస్తున్నాను. సో ఈ రోడ్ అయితే చూడండి కొంచెం డిఫికల్ట్గా ఉంది బాగా. సో టోటల్ మెటల్ రోడ్ ఇదంతా. మనకి బైకులు రావడం అనేది ఉత్తమం అండి. కార్లో అయితే మాత్రం ఖరాబ్ అయిపోద్ది లోపలికి వచ్చినామంటే.
ఫైనల్గా మనం అయితే ఆలయం దగ్గరలోకి అయితే వచ్చేసామండి.
ట్రాక్టర్ వెళ్తావులే బాబా. మనం గుడి దగ్గరలో వెళ్ళేటప్పుడు ఇక్కడ కొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇవైతే కొంచెం పాడైపోతే ఉన్నాయి, చూస్తున్నారు కదా. సో ఇది ఇసుక తిన్నెలు బయటే ఉన్నాయి మనకి.
అయితే గుడి కనబడలేదు, మా బావకైతే కనబడింది. ఎక్కడుందని చూపించాడు. అద్భుతంగా ఉంది ఇక్కడ నుంచి చూస్తూ ఉంటే. మీకైతే చూపిస్తాను, వెయిట్ చేయండి. ఇగో సూపర్ కదా, మామూలుగా లేదండి. సో మనం దగ్గరికి వెళ్ళి కూడా చూద్దాం గుడిని. ఇక్కడ చూడండి, kalki సినిమాలో మనం చూసినటువంటి సేమ్ అటువంటి నమూనా ఇది. చూస్తున్నారు కదా, ఇది మనకి గుడి లోపలికి ఎంట్రన్స్. సో పూడిపోయిన గుడిని బయటికి తీసేశారు. సో ఇక్కడి నుంచి ఎంట్రన్స్లోకి వెళ్ళాలి. అబ్బో, సో మనమైతే బాగా కింద కొంగి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ నిలబడడానికి ప్లేస్ అయితే ఉండదు.
ఇంకా కిందకున్నది.
ఇప్పుడు అక్కడ ఉండేది శివుడేనా, శివలింగమేనా అది?
ఇది అప్పుడు లేదన్నా. ఇప్పుడు ప్రాపర్ ఎప్పుడు సంవత్సరం, ఎన్ని సంవత్సరాలు ఇది?
ఎయిత్ తెచ్చుంటే బాగుండేది. సో ఇక్కడ మనకి గర్భగుడి లోపల చూస్తున్నారు కదా, బట్ అంత క్లియర్గా అయితే కనబడట్లేదు, లోపలంతా చీకటిగా ఉంది. సో ఇక్కడ మనం చూస్తుంది శివలింగం. త్రీ ఇయర్స్ బ్యాక్ ఇంత హైట్ అయితే లేదంట, కొంచెం లోపలికి ఉండేదని చెప్తున్నారు. ఆన్ చేస్తున్నా, రికార్డ్ చేస్తున్నా.
ఈ ఆలయం లోపల ఇక్కడ ఒక దగ్గర పాము గుడ్లు అయితే కనబడ్డాయండి. అంటే ఇవి పాము గుడ్లు ఏమో మరి తెలియదు, బట్ లోపలైతే ఉన్నాయి ఇవి. ఇక్కడ వీళ్ళని అడిగితే అవి పాము గుడ్లు అనే చెప్పారు.
మేము ఫస్ట్ వచ్చాం కదా, ఆడుకున్నది కిందకి
కిందకి పూజలు చేస్తున్నట్టున్నారు వీళ్ళు, ఎప్పుడైనా వచ్చి చేస్తున్నారు.
వచ్చిన వాళ్ళు ఇక్కడికి వస్తారు కదా, వాళ్ళు చేస్తున్నట్టున్నారు.
అదే మీరు మీరు యూట్యూబేనా?
సో ఇక్కడ బయట నుంచి అయితే గమనించండి ఎంత చిన్న రంధ్రం ఇది. దీనిలో నుంచి అయితే లోపలికి వెళ్ళాలి మనము. మనకి హార్డ్లీ ఒక ఒక త్రీ టు ఫోర్ ఫీట్ అయితే ఉంటుందండి లోపల. మనం కూర్చొని అయితే వెళ్ళాల్సి ఉంటుంది, నిలబడైతే వెళ్ళలేము. నాకైతే బుర్ర తగిలింది బాగా గట్టిగా. పద్దెనిమిదవ శతాబ్దంలో ఇక్కడ ఒక భయంకరమైన వరద అయితే వచ్చిందంటండి. ఆ సమయంలో యాభై నుంచి అరవై అడుగుల వరకు ఈ వరద నీరు ఈ గుడిపై నుంచి వెళ్ళడం వల్ల ఈ గుడి అనేది కంప్లీట్గా పూడిపోయిందని చెప్తారు.
ఈ గుడిలో ఉన్నటువంటి శివలింగాన్ని పరశురాముడు ప్రతిష్ఠించినట్లు ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు అయితే నమ్ముతారండి. మనం kalki సినిమాలో చూసినట్లయితే ఒక పాప వెనక నుంచి వస్తుంది కదా అండి, ఇక్కడ వెనక నుంచి అయితే కిందకి దిగుతుంది. సో ఈ గుడి లోపలికి మనకి మిగతా అంతా క్రియేట్ చేసినట్టున్నారు లోపల సీన్ మాత్రం వాళ్ళు, బయట మాత్రం ఈ గుడినే పెట్టినట్టయితే చెప్తున్నారు. ఇక్కడ షూటింగ్ అయితే వన్ డే చేశారని చెప్పారు ఇక్కడ.
గుడి పైన నుంచి లొకేషన్ చూడండి, అదిరిపోయింది కదా. ఈ పెన్నా బ్రిడ్జ్ అది. మేము ఇందాక అక్కడికైతే వెళ్ళిపోయాము ఇటువైపు రాకుండా. సో మనకి కొంచెం ముందుకు వచ్చినట్లయితే ఇక్కడ ఈ సైడ్లో రైట్ వీడియో వీడియో సో ఇక్కడ చూడండి మనకి పైనుంచి సో విజిటర్స్ అయితే బాగానే వస్తున్నారు ఇక్కడికి. సో చూస్తున్నారు కదా ఈ గుడి ఇక్కడ. నేనైతే చాలా రోజుల నుంచి అయితే రావాలనుకుంటున్నాను ఈ గుడికి. సో ఫైనల్లీ ఇక్కడికైతే వచ్చాను. లోపల స్వామివారు కూడా చాలా చాలా బాగున్నారు. సో మనకి kalki సీన్ ఒకసారి రీక్రియేట్ ట్రై చేసి చూద్దాం, ఓకేనా?
ఓకే.
ఓకే
ఒకసారి పండు నువ్వు తీసిన యాంగిల్ చూడు, అది కరెక్ట్గా సరిపోద్దా లేకపోతే ఇంకేమన్నా.
బా. సో ఇప్పుడు చూడండి మీకు క్లియర్గా కనబడుతుంది ఇందాకటి కంటే శివయ్య, చూస్తున్నారు కదా. సో లోపల కొంచెం భయంగానే ఉంటుంది ఒకరు అలా వచ్చినట్లయితే, మనకి లోపల కంప్లీట్గా చీకటిగా ఉంటుంది. సో లోపల ఇంకో విషయం ఏంటంటే పాము గుడ్లు కూడా ఉన్నాయి. సో మీకు క్లియర్గా కనబడుతుందని అనుకుంటున్నాను. చాలా కేర్ఫుల్గా అయితే వెళ్ళాలండి ఇక్కడ. అంటే పైన అంతా ఇక్కడంతా ఇసుక ఉండడంతో మనకి పైన తగులుతుంది.
జస్ట్ ప్రస్తుతానికైతే నాలుగు అడుగుల డిస్టెన్స్ ఉంది.
Three sixty degree angle.
ఉండు, ఫోన్ హ్యాంగ్ అవుతుంది హీట్కి.
ఓకే.
సో ఇక్కడితో ఈ వీడియో అయితే నేను ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో లైక్ చేయండి. ఇంకా నచ్చినట్లయితే నా వీడియోని అయితే షేర్ చేయండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please stay tuned to my channel.
చూడండి, మనకి ఇక్కడ స్ట్రైట్గా వచ్చినట్లయితే ఇక్కడ ఇసుక తిండి మీదకి మనకి ఒక బాట ఉంది. సో మనం దీని మీదకి వచ్చేయచ్చు. మేమైతే ఇందాక తెలియక అటువైపు అయితే వెళ్ళాం. సో మొత్తం చుట్టూ తిరిగి అయితే వచ్చాం అటంతా. సో మనకి ఇది ఈజీ వే ఇక్కడికి, ఇక్కడి నుంచి.